ప్రేమించటం కన్నా ప్రేమించబడటం గొప్ప. ఇది నేను నమ్మే సూత్రం. ఎందుకంటానంటే నువ్వు ఎవరినన్నా ప్రేమించావనుకో, మామూలు మంచి ప్రేమే, చెడ్డ ప్రేమ కాదు, మళ్ళీ చెడ్డ చెడ్డలోకి వెళ్ళిపోకండి, మంచి ప్రేమే. నువ్వు ఎవరినన్నా ప్రేమించావనుకో, వాళ్ళు ఉంటారో లేదో నో గ్యారంటీ, గ్యారంటీ ఉందా లేదో ఎప్పుడైనా వదిలేసి వెళ్ళిపోవచ్చు. అదే కనుక నిన్నే వాళ్ళు ప్రేమిస్తున్నారనుకో, ఫుల్ గ్యారంటీ, నువ్వు ఎక్కడ పోయినా వాళ్ళు ఉంటారు, తప్పదు. ఎందుకంటే వాళ్ళు నిన్ను ప్రేమిస్తారు కాబట్టి వాళ్ళు నీ వెనకాలే ఉంటారు. కానీ నువ్వు ప్రేమిస్తే ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, నో గ్యారంటీ. ఇక్కడ అదే సూత్రం దేవుళ్ళో వచ్చింది. మొదటగా మనల్ని ఆయన ప్రేమించును, నువ్వు ప్రేమించిన దేవుణ్ణి, నువ్వు ప్రేమించబడ్డావు దేవుడి చేత, సో ఫుల్ గ్యారంటీ దేవుడు నీతో ఉంటాడు. నువ్వు సొంతగా ప్రేమిస్తే ఆయన ఎప్పుడు పోతాడో తెలియదు. ఇదే సూత్రం. నాకు అందుకని దేవుళ్ళు కూడా నచ్చింది ఏంటంటే, కొత్తలో రక్షణ పొందిన, పరిశుద్ధాత్మ పొందుకున్నా నాకు దేవుడి మీద ప్రేమ లేదు, భయం, అమ్మో దేవుడు ఇక తప్పదు, దేవుడిని ఇష్టపడాలా, ఆయన ద్వారానే పరలోకం కాబట్టి తప్పదు అన్నట్టున్నా. కానీ 5-6 సంవత్సరాల రక్షణ పొందిన 5-6 సంవత్సరాల తెలిసింది నాకు దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. అప్పుడు మొదలుపెట్టా దేవుడిని ప్రేమించడం. నేను ఎంత ప్రేమమయుడా ప్రభా, నేను భయంతోనే బతికా, దేవుడు అమ్మో దేవుడు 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 దేవుడు, పరలోకం వెళ్తాను కానీ భయంతో వెళ్తా, దేవుడి ప్రేమ అర్థం కాల. కానీ ఎప్పుడైతే వాక్యాలు విన్నానో, చదివానో, అర్థం చేసుకున్నానో, ఓ మొదటగా నువ్వు నన్ను ప్రేమించావా, నువ్వే నన్ను వెతికి రక్షించావా, అయితే ప్రభా నాకు ఒక సూత్రం ఉంది, ప్రేమించడం కన్నా ప్రేమించబడటం గొప్పని. అయితే నువ్వే నన్ను ప్రేమిస్తుంటే నువ్వు నన్ను వదిలిపెట్టవు ప్రభా, ఎన్నటికీ వదిలిపెట్టవు.